కండువాలు కప్పుకుంటారు, గుడి కండువాలు అంటారు ఏంది? దేవుని మీద కనీసం నమ్మకం లేదా?
కాదు, గుడి కండు
దేవుడి మీద గట్టు
గుడి కండువాలు ముఖ్యమంత్రి ఎందుకు కప్పుతాడు? పూజారి కప్పుతాడు.
కదా, ఈ లాజిక్ మిస్ అవుతున్నారా మరి?
తప్పించుకోవడానికి ఏదో అవకాశం, అది సాకు ఒకటి దొరకాలి కదా.
పోయి సీఎం సీఎం నా పాత మిత్రుడు, నేను సీఎం కోసం నా నియోజక అభివృద్ధి కోసం పోయాను, కలిసి పనిచేద్దామన్నారు. కానీ ఆయన ప్రేమపూర్వకంగా ఆప్యాయకంగా గుడి కండువా కప్పిండంట.
అదే గాంధీ మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ. మొన్న చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడే పిలిచి వీళ్ళని జాయిన్ కమ్మని చెప్పినట్టున్నాడు. అయితే రాజేంద్ర నగర్ ప్రకాష్ గౌడ్ మాత్రం వెంటనే జాయిన్ అయ్యాడు. వీళ్ళు కొద్దిగా కేసీఆర్ గారితో టచ్లో ఉన్నారు. అప్పటికి రెండుసార్లు ఫామ్ హౌస్ పోయి మాట్లాడి ఎందుకో కొద్దిగా అశ్రద్ధ చేశారు, ఆలస్యం చేశారు. ఈ లోపల ఏం చేసిండు, పొగబెట్టాలి కదా, ఎమ్మెల్యేలను తన దిక్కు తెచ్చుకోవాలంటే పొగబెట్టాలి. కాబట్టి ఎక్కడో చెరువుల మీద ప్రేమ ఉన్నట్టుగా హైడ్రా అనేది తీసుకొచ్చాడు. నిజంగానే చెరువుల మీద ప్రేమ ఉంటే telagana మొత్తానికి ఇంప్లిమెంట్ అయ్యే విధంగా ఆ జీవో ఉండాలి, దానికి సరిపోయే విధంగా చట్టం చేయాల్సిన అవసరం ఉంది. హడావిడిగా రాత్రి రాత్రి ఎన్ కన్వెన్షన్ లాంటి కూల్చాల్సిన అవసరం ఏం లేకుండే. అయితే ఈ ఎమ్మెల్యేలను తన దిక్కు తెచ్చుకోవాలి. ఆ కుట్రలో భాగంగా హైడ్రాను అకస్మాత్తుగా తీసుకొచ్చాడు. హైడ్రా అనేది మంచి సబ్జెక్టే, చెరువులను కాపాడొద్దని ఎవరు అనరు. కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్న పద్ధతి చూస్తే టార్గెట్ చేసి పర్టికులర్ ఆ ఏరియాలో గాంధీ తమ దిక్కు రావాలనుకున్నప్పుడు అక్కడ ఆయనను ఇబ్బంది పెట్టాలి. ఉదాహరణకు గాంధీది నాగార్జునది ఒకటే సామాజిక వర్గం. సో ఆ సామాజిక వర్గాన్ని టచ్ చేశాడు ఈ ఎన్ కన్వెన్షన్ ముట్టుకోవడం ద్వారా. అక్కడ ఏంటంటే కోర్టు స్టే ఉంది, స్టేటస్ కో ఆర్డర్స్ ఉన్నాయి. మొత్తం ఎన్ కన్వెన్షన్ మొత్తంగా కన్స్ట్రక్షన్ అంతా కూడా బఫర్ జోన్లో లేదు, ఎఫ్టీఎల్లో లేదు. ఏదో ఒక ఫైవ్ పర్సెంట్ ఉంటే మహా ఎక్కువ అది అంతవరకే. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా గోడ గులగొట్టారు. అయితే ఎంతవరకు అయితే బఫర్ జోన్ ఎఫ్టీఎల్లో ఉందో అంతవరకు టచ్ చేయనుండే. ఒక సెన్సేషన్ క్రియేట్ చేయడానికి ఒక సెలబ్రిటీని టచ్ చేస్తే, ఆయనకి ఇంటర్నేషనల్ పాపులారిటీ ఉన్న సెలబ్రిటీ నాగేశ్వరరావు గారి కుమారుడు కాబట్టి ఆయనను టచ్ చేస్తే ఏంటంటే నాగార్జునదే కూలగొట్టాడు అన్నట్టుగా అందరూ ఒకసారి భయభ్రాంతులు అవుతారు.
అవును.
ఇంకోటి, ఆ కమ్యూనిటీకి సంబంధించిన ఎమ్మెల్యే, ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే తన దిక్కు రావట్లేదు కాబట్టి వాళ్ళ నుంచి ఒత్తిడి పెరగాలి. ఏ నువ్వు పోవా, లేకపోతే మా మా అందరి కూడా కూలుతాయి. ఎందుకంటే ఎంక్రోచర్స్ అంతా ఎక్కువ ఆ వర్గానికి సంబంధించిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఆ శేర్లింగంపల్లి, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్ ఎక్కువ పర్టికులర్ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఎన్టీ రామారావు పీరియడ్లో కానీ, చంద్రబాబు పీరియడ్లో కానీ, రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో యథేచ్ఛగా నిర్మాణాలు చేశారు. సో చెరువులను కబ్జా పెట్టడంలో కానీ వీటన్నిటిలో ఆ సామాజిక వర్గానికి ఎక్కువ పాత్ర ఉంది. సో వాళ్ళందరి ఒత్తిడితో ఇప్పుడు రిజాల్వ్ చేసుకోవడానికి రెండు పద్ధతులు రేవంత్ రెడ్డి అవలంబించాడు. వెంటనే ప్రెజర్ వచ్చింది ఆ సామాజిక వర్గం నుంచి. ఎందుకంటే ఆంధ్ర చీఫ్ మినిస్టర్ కూడా చెప్తాడు కదా మా మా వాళ్ళని టచ్ చేయొద్దని.
అవును, టచ్ చేయొద్దనా?
అయితే అప్పుడు ఏం చేశాడంటే నాకు తెలిసింది ఒక రాయబారం నడిపాడు నాగార్జునతో. పోతే పోయింది నేను ఎన్కన్వెన్షను మూడు నాలుగు వందల కోట్లు కావచ్చు, కానీ మూడు నాలుగు వేల కోట్లు సంపాదించే అవకాశం నీకు వస్తుంది, మల్టీ స్టోర్డ్ బిల్డింగ్స్కి నీకు పర్మిషన్ ఇస్తాను, ఎన్కన్వెన్షన్లో కట్టుకో, నువ్వు లాభపడతావు, ఈ రెంట్ల కంటే అది న్యాయం కదా అన్నట్టుగా ఆయన నోరు మూయించారు. తర్వాత ఆ సామాజిక వర్గానికి మేలు చేయాలంటే ఎమ్మెల్యే రావాలి కాబట్టి జన్ కొంత కన్విక్షన్ ఉన్నాడు arekapudi gandhi. చిన్నప్పటి నుంచి ఉద్యమాలలో నాతో పాటు ఆర్గనైజేషన్లో పనిచేశాడు, స్టూడెంట్ ఆర్గనైజేషన్లో. సో ఆయన కొద్దిగా కన్విక్షన్ ఉంది, మరీ అంత చిల్లర రాజకీయ నాయకుడు కాదు. కొంతకాలం పాటు చంద్రబాబు చెప్పినా కూడా ఆయన పోలే. కేసీఆర్ గారితో టచ్లో ఉంటూ రెగ్యులర్గా హరీష్తో ktr తో కాంటాక్ట్లో ఉన్న వ్యక్తే. బట్ ఈ శేర్లింగంపల్లి ఏరియాలలో కూల్చివేతలు ఎక్కువ ఉన్నాయి కదా, ఈ కూల్చివేతల వల్ల ఆ వర్గం ఒత్తిడి వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో పోయి కలిశాడు. సరే, ఆ పిఎస్సి ఇవాళ ఆయనకు చైర్మన్ ఇచ్చినా కూడా అది ట్రెడిషన్ ప్రకారం ఏంటంటే ప్రతిపక్ష నాయకుడు రికమెండ్ చేయాలి. బట్ ప్రతిపక్షాన్ని అడగలేదు. హరీష్ గారికి ఇస్తారనేది ఒక ప్రచారం జరిగింది. నామినేషన్ వేసిన అంటుండు, మరి ఎవరిని అడిగేసిండు అంటే పార్టీ ఫ్రేమ్లో ఉన్నట్టయితే పార్టీ నాయకుడిని అడిగేయాలి. మరి కేసీఆర్ గారు ఆయనకి ఏమన్నా అనుమతి ఇచ్చాడా?
కానీ అదే చెప్తున్నాడు కదా, నేను ఎమ్మెల్యేల సంతకాలు తీసుకున్నాను, నేను
ఎమ్మెల్యేలు సంతకాలు ఎట్లా పెడతారు? ఒక పార్టీ ఫ్రేమ్ కదా, పార్టీ ఫ్రేమ్లో ప్రతిపక్ష నాయకుడిని అడగకుండా ఆ ఆ నాయకత్వం కింద ఉన్న ఎమ్మెల్యేలు సంతకాలు పెడతారు అంటే ఇదంతా ఏంటంటే తను రేవంత్ రెడ్డి గ్రిప్లోకి వెళ్ళిపోయాడు అనేది మాత్రం స్పష్టం.
కండవా కప్పినాడు అయిపోయింది, ఈరోజు అది గుడి కండవా అని చెప్పి అబద్ధం ఆడుతున్నాడు.
గుడి కండువా గుళ్ళో కప్పుతారు, పూజారి కప్పుతాడు, ఇక్కడ రేవంత్ రెడ్డి ఎందుకు కప్పుతాడు? ఏదైనా కూడా చెప్పాలి ధైర్యంగా, నేను పార్టీ మారుతున్నా. అయితే ఒక పక్కన హైకోర్టు ఈ డైరెక్షన్ ఇచ్చింది కాబట్టి ఏమన్నా భయపడ్డాడో వెనక ముందు ఆడాడో తెలియదు.
మరి ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడి, నేను ప్రతిపక్ష ఎమ్మెల్యేని అని మాట్లాడుతున్నాడు. సో ఈ ప్రతిపక్ష ఎమ్మెల్యేని అన్నప్పుడు వాయిస్ మరి ఇప్పుడు అధికార పక్షం వైపు ఉంటుందా, మరి ప్రతిపక్షం వైపు ఉంటుందా? ఓన్ చేసుకోలేడు.
అసలు వాయిస్లెస్ అయిపోతారమ్మ వాళ్ళు. ఇప్పుడు kadiyam srihari లాంటి వాయిస్ ఉన్నోడు మొదటి సెషన్లో ప్రతిపక్షం తరఫున చాలా గట్టిగా నిలదీశాడు.
ఎస్,
రెండోసారి ఏమైంది, వాయిస్లెస్ అయిపోయాడు. వీళ్ళను వీళ్ళ ఉనికిని కూడా ఎవరు గుర్తించలేని విధంగా వెనక్కి నెట్టబడతారు అసెంబ్లీలో. వాళ్ళు ఏం మాట్లాడలేరు, అధికార పక్షానికి అనుకూలంగా మాట్లాడలేరు, ప్రతిపక్షానికి వ్యతిరేకంగా మాట్లాడలేరు. కాబట్టి వాయిస్ ఉన్న వాళ్ళు వాయిస్లెస్ అయిపోతారు అంతే, ఇంకా వాళ్ళది ఏం ఉండదు. ఏదో పనులు చేయించుకుంటారు, పరవీలు చేయించుకుంటారు, ఇట్లాంటి ఏమన్నా కుక్కకు బొక్కేసినట్టుగా ఏదైనా పదవులు ఇచ్చినప్పుడు తీసుకుంటారు.
వేసినట్టు
ఏంది అదొక బతుక అది.
ఎందుకంత కర్మేముంది అంటున్నా. ఇన్నేళ్ళు పోనీ అమ్మ నిన్న మొన్ననే ఎమ్మెల్యే అయ్యారు, పైసల కోసమో ఇంకో దేనికోసమో ఆశపడిపోయారంటే ఓకే, అది అర్థం చేసుకోవచ్చు. ఇంత ఇంత సీనియర్ పర్సన్స్ కూడా
అంటే రేవంత్ రెడ్డి స్టైల్ రాజకీయం పైసల కోసం కాదు. ఇవేంటంటే ఒత్తిడి తెచ్చి పొగబెట్టి, ఇప్పుడు ఎట్లుంటుందంటే రూరల్ అనేమో బిల్లులు ఇవ్వకుండా ఆపాడు, అర్బన్లో బిల్లులు పెండింగ్ ఏం లేవు.
అదలే ఒత్తిడి,
అర్బన్లో ఏంటంటే కూల్చివేతలు.
కూల్చివేతలు
ఎందుకంటే హైదరాబాద్లో కూల్చివేతలు ఎందుకు మొదలుపెట్టాడు అంటే హైదరాబాద్లో ఎమ్మెల్యేలు ఎక్కువ మంది brs గెలిచారు కాబట్టి.
వాళ్ళు ఎక్కువేంది, మొత్తం వాళ్ళే ఉన్నారు కదా, మిగతాది
ఇప్పుడు అదే ఒక బీజేపీకి ఒకరు, congress కి ఒకరు, అంతే. congress ఇబ్రహీంపట్నం, మా మల్రెడ్డి రంగారెడ్డి, బీజేపీ అంటే జిహెచ్ఎంసీలో కాదు కదా కూల్చివేతలు, మొత్తం హెచ్ఎండిఏ పరిధి, అది కూడా ఓఆర్ఆర్ అంటే ఇబ్రహీంపట్నం పక్కనే ఉంటుంది కదా.
ఆహా ఒకటి అవును. కానీ జిహెచ్ఎంసీ పరిధిలో మాత్రం ఎవరు గెలవరు, మొత్తం హెచ్ఎండిఏ పరిధి. అవును.
అయితే ఇవన్నీ కూడా ఏంటంటే ఒక భయ భయానక వాతావరణాన్ని క్రియేట్ చేయడం, జనంతో ఒత్తిడి తెప్పియడం, సామాజిక వర్గాలతో ఒత్తిడి తెప్పియడం, గత్యంతరం లేని పరిస్థితుల్లో ఎమ్మెల్యే కాన్షియస్కు వ్యతిరేకంగా కూడా పోచారం కానీ, సంజయ్ కానీ, ఇవాళ గాంధీ కానీ కాన్షియస్కు అనుకూలంగా పోయిందని అనుకోను, వాళ్ళ కాన్షియస్కు వ్యతిరేకంగా నిర్ణయం తీసుకున్నారు.